తెలంగాణలోనే ఆధునిక టెక్నాలజీతో అత్యంత ఎక్కువ కెపాసిటీ ఉన్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ నర్మెట్లో నిర్మించడం జరుగుతుందని, ఆగస్టు ఫస్ట్ వీక్ లోపు ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం చేసుకోవడం జరుగుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు బాగు చేసేందుకు రైతులకు నష్టం చేయడం అనేది మంచిది కాదని మండిపడ్డారు. రాష్ట్రంలోనే మొదటి రిఫైనరీ ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని నర్మెట్లో నిర్మించుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మేట గ్రామంలో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దామోదర్ రాజనరసింహ సందర్శించి పనుల పురోగతిని ఆయిల్ ఫెడ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఆయిల్ ఫామ్ రిఫైనరీ ప్యాకింగ్కి టెండర్ పిలిచి పనులు ప్రారంభం చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. సిద్దిపేట నడిబొడ్డున ఉన్నందున అన్ని జిల్లాల నుండి ఆయిల్ ఫామ్ వచ్చే అవకాశం ఉందని తెలిపారు. 31 జిల్లాలో ఆయిల్ ఫామ్ సాగు చేసేలా అధికారులు చర్యలు చేపట్టాలని, పంట సాగుకు రైతులు ముందుకు రావాలని కోరారు. ఆగస్టు మొదటి వారంలో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీను సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం చేసుకోవడం జరుగుతుందని తెలిపారు. తెలంగాణలో ఇప్పటి వరకు రిఫైనరీ ఫ్యాక్టరీ లేదని, ఇదే మొదటి ఫ్యాక్టరీని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు బాగు చేసేందుకు రైతులకు నష్టం చేయడం అనేది మంచిది కాదని, త్వరలోనే ఆయిల్ ఫామ్ సాగు చేసే దక్షిణాది భారత రాష్ట్రాలు ప్రధానమంత్రిని కలిసి దిగుమతి సుంకం పెంచాలని డిమాండ్ చేస్తామని తెలిపారు. మంత్రుల వెంట జిల్లా కలెక్టర్ హైమావతి, స్థానిక సంస్థల అదనపు collector Garima Agarwal, additional collector Abdul Hameed, oil fed అధికారులు, హార్టికల్చర్ ఉన్నారు.
ఓన్లీ ల్యాండ్ తీసుకున్నారు అంతే. శాంక్షన్ కూడా నేను పదవీ స్వీకారం చేసిన రోజునే సంతకం పెట్టా ఈ ఫ్యాక్టరీకి. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితులలో ఆగస్టు ఫస్ట్ వీక్ కల్లా ప్రారంభోత్సవం కావాలి. జూలై ఆఖరు అని చెప్తున్నారు. అయినా సరే ప్రభాకర్ గారి విజ్ఞప్తి మేరకు జూలై ఫస్ట్ వీక్లో ఇది ఓపెన్ కావాలి. చుట్టుపక్కల 4-5 జిల్లాలకి ఇది ఫీడ్ చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఏజెన్సీ కానీ ఆయిల్ ఫెడ్ వాళ్ళు కానీ మనసు పెట్టి రిఫైనరీ కూడా టెండర్స్ పిలిచారు కదా, అది కూడా పిలవండి. ఇది ఓపెన్ అయ్యే లోపల అది కూడా టెండర్స్ అయ్యి అది కూడా వర్క్ స్టార్ట్ అవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఇది ఆగస్టు ఫస్ట్ వీక్లో ప్రారంభోత్సవం చేయాలి. ఇక్కడే రిఫైనరీ వస్తుంది, ఇక్కడే ప్యాకింగ్ వస్తుంది, ఎండ్ ప్రోడక్ట్ కూడా ఈ నర్మెట్ట సిద్దిపేట జిల్లా నుంచే ప్రారంభమవుతుంది. తెలంగాణలో ఇంతవరకు రిఫైనరీ లేదు. ఇది ఫస్ట్ ప్రాజెక్ట్. నేను మంత్రి అయిన తర్వాతనే శాంక్షన్ ఇచ్చిన, జనవరిలో అగ్రిమెంట్ అయింది. ఇది అర్థమైందా? ఇది ఈరోజు ఫోటో. ఇది కూడా మీ పేపర్ వాళ్ళకి ఇవ్వండి.
ఆ రోజేమో పుట్టి గ్రౌండ్ లెవెల్, ఈ రోజు స్థితి ఇది. అంటే సంవత్సరన్నర కాలంలోనే ఇది తెలంగాణలో అత్యంత కెపాసిటీ ఎక్కువ ఉన్నటువంటి ఫ్యాక్టరీ. మిగతా అన్ని 60 టన్నులు 90 టన్నులే ఉంది, ఇది 120 టన్నులు గంటకి. కాబట్టి దీని మీద అత్యధిక ప్రాధాన్యత. తెలంగాణలో గుండెకాయ లాంటి ప్రాంతం ఇది, సెంటర్ ప్లేస్. ఏ జిల్లా నుంచి అయినా తెచ్చుకోవచ్చు. ఇప్పుడు పండిన పంట అంతా నేను అశ్వారావుపేటకి తీసుకెళ్లాల్సి వస్తుంది, ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎక్కువైతుంది. అన్ని జిల్లాల్లో కూడా సుమారు ప్రతి జిల్లాలో 10-15 వేల ఎకరాలు ఇప్పటికే పంట హార్వెస్ట్కి వచ్చింది. కాబట్టి ఏజెన్సీలు కానీ ఆయిల్ ఫెడ్లో ఉన్న ఫ్యాక్టరీలు కానీ ఈ 3-4 సంవత్సరాల్లో అన్ని ఫ్యాక్టరీలు స్టార్ట్ అవ్వాలా తెలంగాణలో. 31 జిల్లాల్లో కూడా ఆయిల్ ఫామ్ పంట తోటి తెలంగాణ పక్షపడాలి. అది తెలంగాణ ప్రభుత్వం యొక్క కాన్సెప్ట్. దానికి తగ్గట్టుగా ఆయిల్ ఫెడ్ కృషి చేస్తుంది. దీని ఆయిల్ ఫెడ్కు ఉన్నటువంటి క్రెడిబిలిటీ భారతదేశంలో ఎవరికీ లేదు. హయ్యెస్ట్ ఆయిల్ రికవరీ వచ్చేది మన ఆయిల్ ఫెడ్. ఈ ఆయిల్ ఫెడ్ రికవరీ మీదనే మిగతా కంపెనీలన్నిటికి కూడా రైతులకు పే చేయాలి. కాబట్టి ఇంకా కేంద్రం మీద మేము ఒత్తిడి చేసుకొస్తున్నాం. మొన్ననే ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించారు.